అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం పెరియ పురాణంలో పేర్కొనబడిన 63 మంది నాయనార్లలో 9వ వారైన ఏనాదినాథ నాయనార్ని గురించి తెలుసుకుంటాము. శివుని సాన్నిధ్యాన్ని చేరడానికి ఉన్న అనేక మార్గాలలో ఏనాదినాథ నాయనార్ యొక్క జీవిత చరిత్ర ఒక మార్గాన్ని తెలియజేస్తుంది. తమిళనాడు రాష్ట్రంలోని కుంభకోణం పట్టణానికి సుమారు 8 కిలోమీటర్ల దూరములో అరిసోల్ నది ఒడ్డున చోళ రాజ్యములో గల ఎననల్లూరు గ్రామములో ఏనాదినాథ నాయనారు జన్మించారు. ఏనాదినాథ నాయనారు ఒక కల్లుగీత కార్మికుడి కుటుంబములో జన్మించినప్పటికీ ఇతను కత్తి యుద్ధములో నేర్పరి, మంచి ఖడ్గవీరుడుగా అనేక మంది ప్రశంసలు పొందాడు. అనేక మందికి కత్తి యుద్ధములో మెలకువలు నేర్పిస్తూ మంచి ఆదాయాన్ని సంపాదించేవాడు. ఆ సంపాదనతో తన వద్దకు వచ్చే శివభక్తులకు భోజనము, వస్త్రాలను సమకూర్చేవారు. నుదుటిన విభూతిని ధరించిన ప్రతి ఒక్కడిని మహాశివుడుగానే భావించి సకల సేవలు చేసేవాడు. ఏనాదినాథ నాయనారు వద్ద కత్తి తిప్పే మెలకువలు నేర్చుకోవడానికి రాకుమారులు, జమీందారులు కూడా రావడం ప్రారంభించారు. అదే గ్రామంలో ఇదే వృత్తిని నమ్ముకుని జీవిస్తున్న అతిసురన్ అనే వ్యక్తికి ఏనాదినాథ నాయనార్ మీద అసూయ కలిగింది. ఎలాగైనా ఏనాదినాథ నాయనార్ని గ్రామం నుంచి తరిమేయాలని భావించి తన బంధువులను తీసుకొని ఏనాదినాథ నాయనార్తో కత్తి యుద్ధానికి దిగాడు. ఏనాదినాథ నాయనార్ యొక్క పోరాట పటిమ ముందు అతిసూరన్ బంధువులు కొంతమంది మరణించగా మరికొందరు ఓడిపోయి పారిపోయారు. దీనిని అవమానంగా భావించిన అతిసురన్ ఎలాగైనా ఏనాదినాథ నాయనార్ని అంతమొందించాలని భావించాడు. మరుసటి రోజు అతిసురన్ ఏనాదినాథ నాయనార్నికి ఎవరి సహాయం లేకుండా ఇద్దరమే పోరాటం చేద్దాం రమ్మని సందేశాన్ని పంపించాడు. ఏనాదినాథ నాయనారు అతని విన్నపాన్ని అంగీకరించి అతిసురన్ సూచించిన ఏకాంత ప్రాంతానికి వెళ్ళాడు. ఏనాదినాథ నాయనారు యొక్క శివభక్తి బలహీనతను తెలుసుకున్న అతిసురన్ నుదుటిన విభూతిని నామాలుగా పెట్టుకొని అది ఏనాథ నాయనారికి కనపడకుండా కవచాన్ని అడ్డుపెట్టుకున్నాడు. భీకరమైన పోరాటము ఇద్దరి మధ్య జరిగింది. ఏనాదనాథ నాయనారు కత్తి తిప్పే నేర్పరితనం ముందు ఓడిపోయే స్థితికొచ్చిన అతిసురన్ భయముతో తనను తాను కాపాడుకోవడానికి ముఖం కనపడకుండా అడ్డంగా పెట్టుకున్న కవచాన్ని తొలగించాడు. అతిసురన్ నుదుటిన ఉన్న పవిత్రమైన విభూతిని చూసిన ఏనాదినాథ నాయనారు తన చేతిలోని కత్తిని కిందకు దించి, నేను ఎంత పాపము చేయబోయాను, ఇతను శివభక్తుడిగా మారి ఉన్నాడు, ఇతని పైన నేను కత్తి దూసేది, నేను ఇతనికి హాని చేయకూడదు, అతని కోరిక అయినా నన్ను చంపే అవకాశాన్ని అతనికి ఇస్తాను అని అనుకున్నారు.
ఏనాదినాథ నాయనారు ఖడ్గాన్ని కింద పడేద్దామనుకున్నాడు. కానీ నిరాయుధుడిని చంపిన పాపము శివభక్తులకు కలవకూడదని కత్తిని చేతితో పట్టుకునే ఓం నమశివాయ అని స్మరిస్తూ అతిసురన్ ఖడ్గానికి ఎదురు నిలిచాడు. అతిసురన్ కత్తి వేటుకి స్వచ్ఛందంగా బలి అయ్యాడు. నుదుటిన విభూతిని ధరించాడన్న ఒక్క కారణంతో తన ప్రాణాలను సైతము తృణప్రాయంగా అర్పించిన ఏనాదినాథ నాయనారు భక్తికి మెచ్చిన శివుడు పార్వతీమాత సమేతంగా దర్శనమివ్వడమే కాకుండా తనతో పాటు కైలాసానికి తీసుకెళ్లారు. నుదుటిన విభూతిని పెట్టుకున్న శత్రువునిలో సైతము శివుడిని చూసి తన ప్రాణాన్ని తృణప్రాయంగా అర్పించిన మహాశివభక్తుడు Enadinatha nayanar యొక్క జీవిత చరిత్రను మీకు తెలియజేసే అవకాశం నాకు కలగడము దైవ నిర్ణయంగా భావిస్తూ మీ.